అందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంతో భాద్రపద బహుళ అమావాస్య బుధవారం ఉత్తర నక్షత్రం అక్టోబర్ రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము ఛేదించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రోజు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రముఖ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దిగ్య ప్రముఖ సేవాకారు అన్నతనం దూపసేవూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్మ పరాపురాణం శ్రీభాష్యం భగవద్ మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన్ వేదనం అయిన తర్వాత నిత్యోహము పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతమర్గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గ్రహణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ ని వేదన మహాన్ వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది ఇవాడ అమావాస్యని పురస్కరించుకొని ఆ దర్శ హోమం గ్రామ పరిహరణ జరుగుతుంది అదైన తర్వాత స్వామివారికి రాజభోగ నివేదన మహానివేదనం జరుగుతుంది ఈ సందర్భంగా అమావాస్య ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం అమావాస్య ప్రయుక్తమైనటువంటి తిరువీధి మహోత్సవం సాయంకాలం ఐదు గంటలకు గ్రామ తిరువీధి జరుగుతుంది గ్రామ తిరువీధి గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో కూడి స్వపరంలో రామతిరువేదిని అనుగ్రహించి ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభారతి శ్రీశరాన్ని సమర్పణ అయిన తర్వాత బేడా ప్రదక్షిణపూర్వకంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రసుము చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో ప్రమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది